Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము 5వ కీర్తన 11వ వచనము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారందరూ కూడా సంతోషముగా ఉంటారు. ఎన్ని బాధలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఉన్నా దేవునిని ఆశ్రయించారు కనుక వారు సంతోషముగానే ఉంటారు. పైకి సంతోషం కాదు, హృదయమందు అంతరంగములో వారు సంతోషముగా ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు సంతోషంగా ఉంటారు అనంటే వారిని కాపాడేది సర్వ సృష్టిని సృజించిన, భూమిని ఆకాశమును సూర్యచంద్ర నక్షత్రములను సృజించిన, మానవుని సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయన కాపాడకపోతే ఈ సృష్టిలో ఏ ఒక్కటి కూడా మిగలదు. ఆయన వారిని కాపాడుతున్నారు గనక. ఎందుకు ఆయన కాపాడుతున్నారు అనంటే ఆయననే ఆశ్రయించారు గనక. ఆయన కాపాడుతారు కాబట్టి వారు నిత్యము ఆనందధ్వని చేస్తారు. ఒక సమయములో నిత్యము దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆనంద ధ్వని చేసేటువంటి వారిగా దేవుడు వీరిని మారుస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మీ జీవితంలో ఏ కష్టముందో, ఏ బాధ ఉందో, ఏ అనారోగ్యం ఉందో, ఏ శ్రమ ఉందో, వీటన్నిటి నుంచి కాపాడగలిగినటువంటి దేవుడు నా యేసయ్య అని నీవు సంతోషముగా ఉన్నట్లయితే, ఆయనను ఆశ్రయించినట్లయితే నీవు తప్పకుండా నిత్యము ఆనందధ్వని చేసేటువంటి ఆ జనులలో, ఆ స్వాస్థ్యములో నీవు కూడా ఉంటావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ లోకంలో కూడా ఏ పరిస్థితుల్లో కూడా నీవు ఎక్కువగా టెన్షన్ పడిపోకు, ఎక్కువగా దాని గురించి, సమస్య గురించి ఆలోచించకు. సమస్యను తీర్చేటువంటి, సమస్యల నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి యేసయ్య గురించి ఆలోచించు. ఆయనను ఆశ్రయించు, ఆయనను అడుగు, ఆయన కార్యము చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీకు సంతోషమును కలుగచేసి నీలో ఉన్నటువంటి భయాన్ని తొలగించి, నీలో ఉన్నటువంటి ఆ శ్రమను తొలగించి ఆయన సంతోషింపచేసే దేవుడు, నిత్యము ఆనందధ్వని నీకు అనుగ్రహించే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, మనం ఒక ఉన్నతమైన దాన్ని పొందుకోవాలంటే ముందు ఖచ్చితముగా టెస్టులు ఉంటాయి, పరీక్షలు ఉంటాయి, కొంచెం శ్రమ ఉంటుంది ఖచ్చితముగా. ఆ శ్రమలో ఒకవేళ నువ్వు ఈరోజు ఉన్నావేమో అనుకో, నాకు ముందు నిత్యము ఆనందధ్వని చేసేటువంటి ఒక మంచి సమయం నాకుంది కాబట్టి ఈ నష్టాన్ని, ఈ శ్రమని, ఈ ఏడుపుని, కన్నీటిని నేను భరిస్తూ ఉన్నాను సంతోషముగా అని నీ హృదయాన్ని నీవే ప్రభువులో ఆనందింప చేసుకో. ప్రియ దేవుని బిడ్డ, ప్రభువులో సంతోషించు, ఆయనను ఆశ్రయించి నీ భారమంతా ఆయన మీద మోపి నీ పని నువ్వు కొనసాగించు, నీ ప్రయత్నాన్ని నీవు చెయ్యి, దేవుడు సహాయము చేస్తారు. దేవుడు ఆశీర్వదించి ఆయన నీకు సంతోషాన్ని, నిత్యము ఆనందధ్వనిని నీకు కలుగు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా, మిమ్ములను ఆశ్రయించేటువంటి మంచి మనస్సును బిడ్డలకు దయచేయండి నాయన. దేవా, నీవే వారిని కాపాడగలవని పరిపూర్ణ నమ్మకము, విశ్వాసము నీ మీద ఉండుటకు సహాయము చేయండి నాయన. నిత్యము ఆనంద ధ్వని చేసేటువంటి జనులలో ఈ బిడ్డలందరినీ నాయన మీరే చేర్చి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభు, వారికి ఉన్నటువంటి కష్టము, వారికి ఉన్నటువంటి శ్రమ మీకు తెలుసు ప్రభువా, మీరే కాపాడండి. ఈ దినకాలము బిడ్డలు నాయన ఏ శోధనలో పడకుండా, ఏ శ్రమలో పడకుండా మీరే కాపాడమని ప్రార్థన చేస్తున్నానయ్యా. వారి కుటుంబాలను, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపలో వర్ధిల్లింప చేసి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను మీరే సమృద్ధిగా దీవించమని, సంతోషింప చేయమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.